అభ్యుదయ రచయితల సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆదోనిలో నెహ్రూ మెమోరియల్, అదేవిధంగా మున్సిపల్ హై స్కూల్, అదేవిధంగా R R labour colony municipal high స్కూళ్ళలో మరి వివిధ పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో విద్యార్థులు విశేషమైనటువంటి ప్రతిభను కనబరచడం అనేది జరిగింది. ముఖ్యంగా జాషువా గారి చిత్రపటం విద్యార్థుల మదిలో మనసులో ఎప్పటికీ నిలిచిపోయే విధంగా ఉండాలని చాలామంది విద్య జాషువా అంటే ఎలా ఉంటాడనేటువంటి సందర్భం, కానీ అలా ఉండకూడదని జాషువా గారి చిత్రపటాన్ని అంటే వారి ముఖ చిత్రాన్ని మరి గీయాలనేటువంటి పోటీలు నిర్వహించడం జరిగింది, చిత్రలేఖన పోటీలు. అదేవిధంగా జాషువా గారి జీవిత చరిత్రను ఎస్సే రూపంలో రాయాలి, వ్యాసరచన పోటీలు, ఇవన్నీ ఈ రెండు పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే విద్యార్థుల్లో ఈ యొక్క జాషువా గారి భావాలు ఏవైతే ఆనాడు సమాజంలో నెలకొన్నటువంటి సాంఘిక అసమానతలు, అవమానాలు, ఇవన్నీ దళిత బడుగు వర్గాలను ఏ విధంగా అగ్రవర్ణాల వాళ్ళు, మత ఛాందసవాదులు ఏ విధంగా అయితే అన్యాయానికి అక్రమాలకు గురి చేశారో మరి అవన్నీ కూడా గుర్రం జాషువా గారు స్వయాన తానే ఆ యొక్క అనుభవాలు ఉన్నట్టు మనకు తెలుస్తోంది. ఈ సందర్భంలో నేటికి కూడా అలాంటి అవమా అసమానతలు తొలగిపోకుండా ఉన్నాయి. కొంతవరకు మెరుగైన సమాజం ఉన్నప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో ఈ అసమానతలు తొలగిపోలేదు. అందుకే గుర్రం జాషువా గారి యొక్క సాహిత్యం, ఆయన పద్య రచనలు ఇవన్నీ కూడా నేటి సమాజంలో ఉన్న సాంఘిక మరి అసమానతలను తొలగించడానికి ఉపయోగపడతాయి. కనుక గుర్రం జాషువా గారి సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు ఈ రకంగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. గుర్రం జాషువా గారి సాహిత్యాన్ని మరి గ్రామ గ్రామాన చాటడం ద్వారా ఆ యొక్క గ్రామాల్లో నెలకొన్నటువంటి సాంఘిక అసమానతల మీద, అంటరానితనం, అస్పృశ్యత మీద గట్టి పోరాటం చేయవచ్చు అనేది అభ్యుదయ రచయితల సంఘం ఉద్దేశం. అందుకే ఈరోజు మరి జిల్లా వ్యాప్తంగా ఈ ఈరోజు ఈ పోటీలను నిర్వహిస్తున్నాం. నా పేరు కె ప్రహ్లాద్, అభ్యుదయ రచయితల సంఘం జిల్లా ప్రెసిడెంట్.